దేవర సినిమా మొదలైనప్పుడు శంషాబాద్లో ఒకటి సెట్ వేసిర్రు, అక్కడ వాటర్ సీక్వెన్సెస్ తీసిర్రు. అది కూడా క్లోజ్డ్ సెట్, అంటే సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది. అట్లాంటి వాటిలో మనం తీయడానికి అది కదా, అక్కడికి వెళ్ళడానికి కూడా సాహసం అనేది చేయం. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి నేనే తీయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా ఓపెన్ లొకేషన్స్ అట్లుంటే బెటర్. ఓపెన్ లొకేషన్స్ ఉన్న కాడ తీసుకోవచ్చు. అది కూడా లొకేషన్ నేమ్ రివీల్ చేయకుండా తీసుకుంటే ఎవరికి ఇబ్బంది అనేది ఉండదు. అంటే నేను షూటింగ్ లొకేషన్స్ వీడియోలు రెగ్యులర్గా చేయడం వల్ల నాకు తెలిసి వచ్చింది ఏంటంటే, లొకేషన్స్ నేము గుర్తు లేక చెప్పడం అనేది కాదు, గుర్తుండే ఎవరం ఇన్ఫార్మ్ అనేది చేయం. ఎందుకంటే షూటింగ్ లొకేషన్స్ వీడియోకి కష్టం ఎక్కడ అంటే లొకేషన్ ఎక్కడ ఉందనేది ఫైండ్ అవుట్ చేయడం. ఒకవేళ అది దొరకకపోతే ఎవరినైనా కాంటాక్ట్ అయ్యో ఎలానో ఒకవేళ తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్నది చేరుకోవడం ఒక రిస్క్ అయితే, అక్కడ ఉండే సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసి తీయడం అనేది ఇంకొక రిస్క్. ఈ లొకేషన్కి నేను పర్టికులర్గా వెళ్ళలే. ఒక ఎన్టీఆర్ అన్న ఫ్యానును మా వాడు పోయిండు. నేను లొకేషన్ వాళ్ళకి చెప్తే, నేను ఈ లొకేషన్స్ నా అంతటి నేను తీయలేదు, జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చే తీస్తున్నా. ఈ ఇక్కడ ఈ పర్టికులర్ ప్లేస్లో ఆయుధ పూజ సెట్ అనేది వేసిర్రు. ఆ సెట్ను కూడా ఈ నాలుగైదు రోజుల్లో అంటే వన్ వీక్లోనే డిస్మాంటిల్ అనేది చేసిర్రు. ఆ ఇమేజెస్ కూడా యాడ్ చేస్తాను నేను. ఆల్మోస్ట్ ఆయుధ పూజ సినిమాలో చూసిన అందరికీ కనెక్ట్ అయి ఉంటుంది. నేను సినిమాలో సీన్స్ కూడా ఏం రివీల్ చేయదలుచుకోలేదు. ఇగో ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇది ఆల్మోస్ట్ ఈ ప్లేస్లోనే సెట్ అనేది వేసిర్రు, దాన్ని డిస్మాంటిల్ అనేది చేసిర్రు. నేను ఇమేజెస్ అటాచ్ చేస్తాను. ఇక్కడనే పర్టికులర్గా ఎట్లా అని చెప్పగలుగుతున్నా. నేను అంతకుముందు చేసిన షూటింగ్ లొకేషన్స్ వీడియోస్లో ఒక అతను కామెంట్ రాసిండు, bro Devara movie shooting location చూపించు అన్న అని. దాని తర్వాతనే కొంచెం థాట్ వచ్చింది, అసలు దేవర సినిమా అనేది కంప్లీట్గా సెట్లు వేసి తీసిర్రు కదా, ఓపెన్ లొకేషన్ ఉంటుందా లేదా అని చెక్ చేస్తే ఇది ఒక్కటి మాత్రం ఫైండ్ అవుట్ అయితే అయింది. ఈ వీడియో వల్ల ఎవరికైనా ప్రాబ్లం అనిపిస్తే నాకైతే మెయిల్ చేయండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా రీచ్ అయినా పర్లేదు. అంటే నేను ఫాలో కమ్మని చెప్పాలి, డైరెక్ట్ మెసేజ్ చేసినా నేను వీడియో తీసేయడానికి రెడీ. ఓపెన్ లొకేషన్ అనే ధైర్యం చేసి మాత్రమే వీడియో తీసిన. నా నేను తీసే షూటింగ్ లొకేషన్స్ వీడియో వల్ల ఎవరికి ఇబ్బంది అనేది కావద్దు. ఈ వీడియోలో నేను చెప్తున్నా కదా, దాదాపు ఏ లొకేషన్ డీటెయిల్స్ కానీ ఇంకేదైనా డీటెయిల్స్ కానీ నేను రివీల్ అయితే చేయలేదు, చేయను కూడా. అయినా కూడా వీడియో ప్రాబ్లం అనిపిస్తే నాకు మెసేజ్ కానీ మెయిల్ కానీ చేయండి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నేను ఫాలో కమ్మని కూడా చెప్తలే. నేను తీసిన ఏ వీడియోస్లో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పలేదు, షేర్ చేయమని చెప్పలేదు, అలానే ఫాలో కమ్మని కూడా చెప్పలేదు. ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం నాకు జస్ట్ మెసేజ్ చేయండి, వీడియో తీసేయడానికి రెడీ. అలానే ఇదే వీడియో చివరిలో ఈ మూవీలో వర్క్ చేసిన జూనియర్ ఆర్టిస్ట్ వాళ్ళ క్లిప్స్ కూడా పెడుతున్నా. వాళ్ళు సినిమా షూటింగ్ చేసినప్పుడు లొకేషన్ నేమ్ రివీల్ చేయకుండా జస్ట్ వాళ్ళ హ్యాపీనెస్ అనేది షేర్ చేసుకున్నారు. అది సినిమాలో ఎక్కడ వస్తుందంటే, ఒక దగ్గర అడవిలోకి వెళ్ళి వెహికల్ వెళ్తున్నప్పుడు వాళ్ళ వెహికల్స్ అనేది పేల్చేస్తారు. సీన్ అనేది చూసిన వాళ్ళకి కనెక్ట్ కావడానికే చెప్తున్నా. సీన్ నేను చెప్తున్నా కదా, ఒక్క సీన్ కూడా నేను రివీల్ చేయడానికి ఇష్టపడను. వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు చాలామంది ఉంటారు, అట్లాంటి వాళ్ళు కూడా నేమ్ కానీ అవన్నీ ఉంటుంది కదా, అందరికీ తెలవాలని నేను ఒక సీన్ అనేది చెప్పిన.
హాయ్ అండి, నా పేరు శంకర్రావు, మా వైజాగ్ సార్.
నే- పాడేరు షూటింగ్ దేవరా మూవీకి ఇక్కడికి వచ్చాను. మీకు అందరికీ తెలుసు కదా, మొన్న తేనెటీగల దాడి వల్ల చాలా ఇబ్బంది జరిగింది. కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు తీసుకొని డైరెక్ట్ డిపార్ట్మెంట్ కూడా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఏజెంట్లు వాళ్ళు దగ్గరుండి వాళ్ళకి మంచి చెడ్డ చూసుకొని దగ్గరుండి అన్నీ చేసుకొని చేశారు. ఆ రో- తర్వాత అక్కడి నుండి డైరెక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఏజెంట్ వాళ్ళు మళ్ళీ దగ్గరుండి ఫోన్ చేసి తీసుకొచ్చి నాకు మంచి క్యారెక్టర్ డైలాగ్స్ కూడా చేయడం జరిగింది. ఫస్ట్ రోజు కాబట్టి కొద్దిగా మిస్టేక్ జరిగింది. ఇప్పుడు బాగానే ఉందండి, అంత రూమ్స్ అవన్నీ ఇచ్చారు. అందరికీ thank you so much. Me Vizag Shankar artist.
మీరు క్యారెక్టర్ చేసిన సాటిస్ఫాక్షనా?
చాలా చా- చాలా ఆనందంగా ఉంది. దేవరా అన్న పెద్ద మూవీ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ గారితో నటించడం, అందులో నేను డైలాగులు చేయడం అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన డైరెక్ట్ డిపార్ట్మెంట్ గారికి, అలాగే మన వైజాగ్ ఏజెంట్ల వాళ్ళందరికీ కూడా. యాక్చువల్గా వీళ్ళ వల్ల నాకు ఈ గట్టి పట్టింది.
ఇంకా వీడియో ఆన్ చేస్తాం అంటే ఏంటో.
ఇలా ఎన్టీఆర్ సినిమా దేవరా మూవీ పాడేరులో
సై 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 వేసుకో, రెడ్ వేసుకో.
చాలా ఆనందంగా ఉంది.
నీకు ఆ మొఖం ఎక్కువ తిప్పడం మా బస్సు ఆపారు, అన్నకు పేలింది, మొత్తం తడిసింది.
బాంబు
అలా కాదు, వీళ్ళు పెళ్ళికి వచ్చి నా సావుకు వచ్చింది.
వీళ్ళు పెళ్ళికి వచ్చి నా జాబ్ ఆపే ఆపే.
ఈ పెళ్లి సెక్యూరిటీ కొంత సాగు.